శ్రీ గురు చరణకమలేభ్యో నమః. భాగవతం ఎపిసోడ్ డిలే అయినందుకు నన్ను క్షమించాలి, కానీ ఇప్పటి నుంచి రెగ్యులర్గా భాగవతం పోస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇంకా వీలైతే వారానికి రెండు ఎపిసోడ్లు వచ్చేలాగా అని ఆలోచిస్తున్నాను. సో మీ అందరూ భగవంతుని కోరుకోండి భాగవతం వినగలగాలి అని, అప్పుడు ఖచ్చితంగా ఇదంతా నెరవేరుతుంది. ఇంకో ముఖ్యమైన సూచన, నేను ఇది ప్రతి ఎపిసోడ్లోనూ చెప్తాను. నేను మా గురువుగారు Jagadguru Śri Kṛṣṇa Chaitanya Mādhva Gaudeshwarachārya Sripāda Kṛṣṇa Balram Swamiji ప్రభుపాదుల వారి భాగవతాన్ని తెలుగులోకి అనువాదించి యాజ్ it is చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఒకవేళ మీకు సింపుల్ English కానీ Hindi కానీ వస్తే మా గురుగారి భాగవతాన్ని మీరు డైరెక్ట్గా యూట్యూబ్లో వినొచ్చు. ప్లీజ్ మా గురుగారి ముఖంగా వినడానికి ప్రయత్నం చేయండి, ఎందుకంటే ఆయన విప్ర వైష్ణవ బ్రాహ్మణుడు. ఎపిసోడ్ త్రీలో మనం తెలుసుకున్నాము, నలుగురు కుమారులు శ్రీమద్ భాగవత ప్రవచనం ఇవ్వడానికి సిద్ధమవుతారు. ఇంకా చాలా పెద్ద ఋషిమునులు కూడా విచ్చేస్తారు అది వినడానికి. అక్కడ భక్తిదేవి కూడా అందరి హృదయాల్లో కూర్చున్నారు. అప్పుడు ఒకళ్ళు అడుగుతారు, శ్రీమద్ భాగవత ప్రవచనం వినడం వల్ల అందరికీ మోక్షం లభిస్తుంది అంటున్నారు, మరి ఒక భూతానికి కూడా మోక్షం లభిస్తుందా అని. అవును అని చెప్తూ ఆత్మదేవ అనే బ్రాహ్మణుడి కథ మనం తెలుసుకుంటున్నాము. ఆత్మదేవుడి పుత్రుడి పేరు ధుందుకారి. ఆ కథలో ధుందుకారి ఒక భూతంలాగా అయిపోతారు. అప్పుడే గోకర్ణ అన్ని తీర్థయాత్రలు ముగించుకుని తిరిగి వచ్చాక ఆయనకు తెలుస్తుంది ధుందుకారి భూతంలాగా అయిపోతాడు అని చెప్పి ఇతన్ని ఉద్ధరించడానికి శ్రీమద్ భాగవత ప్రవచనం చెప్పాలి అని అనుకుంటారు. దీని తర్వాత ఏం జరిగిందో తెలుసుకుందాము. Episode four starts. ఓం అజ్ఞానతిమిరంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీగురవే నమః. శ్రీచైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపః కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీగురో శ్రీయుతపదకమలం శ్రీగురూన్ వైష్ణవాంశ్చ. శ్రీరూపం సాగరజాతం సహగణరఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజనసహితం కృష్ణచైతన్యదేవం శ్రీరాధాకృష్ణపాదాన్ సహగణలలితా శ్రీవిశాఖాన్వితాంశ్చ. నమః ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే కృష్ణబలరామస్వామినితి నామినే. శ్రీలప్రభుపాదశిష్యేషు కేవలం వ్రజవాసినం వాడవవంశావతంశం హంసం ద్వాంతాంతకం నమః. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపాసింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. నమో మాహవదాన్యాయ కృష్ణప్రేమప్రదాయతే కృష్ణాయ కృష్ణచైతన్య నామ్నే గౌరత్విషే నమః. హే కృష్ణా కరుణా సింధో దీనబంధో జగత్పతి గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే. తప్తకాంచన గౌరాంగీ రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. శుకదేవ గోస్వామి పరీక్షిత్ మహారాజుకి Śrimad Bhagāvatam చెప్తున్నప్పుడు గోకర్ణ కూడా అక్కడే ఉన్నారు, విన్నారు. అందుకని గోకర్ణ Śrimad Bhagāvatam మళ్ళీ చెప్పారు ప్రవచనంలాగా. ఇది గోకర్ణ కథ చాలా కాలం క్రితం జరిగింది. దాన్ని ఇప్పుడు మనం చిన్నగా తెలుసుకుందాం. గోకర్ణ తన చుట్టుపక్కల గ్రామవాసులందరినీ ఆహ్వానించారు, రండి శ్రీమద్ భాగవత కథ వినండి అని. ఎందుకంటే గోకర్ణ నిర్ణయించుకున్నారు ఆ భూతాన్ని ఎలాగైనా ఉద్ధరించాలి అని చెప్పి. ఇంకా భూతం దాన ధర్మాలతోనూ పూజలు వ్రతాలతోనూ పోయేది కాదు, ఇది శ్రీమద్ భాగవతం చెప్తేనే పోతుంది అని గోకర్ణ నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి గ్రామవాసులందరినీ చుట్టుపక్కల అందరినీ ఆహ్వానించారు శ్రీమద్ భాగవతం వినడానికి. గోకర్ణకి ఇదంతా ఎలా తెలుసు? ఎందుకంటే ఆయన విప్ర బ్రాహ్మణుడు కాబట్టి ఆయనకి తెలుసు శ్రీమద్ భాగవతం వినిపించడం వల్లనే ఈ భూతానికి ముక్తి కలుగుతుంది అని చెప్పి. గోకర్ణ అందరినీ ఆహ్వానించారు, అందరూ విచ్చేశారు. అక్కడ గోకర్ణ ఆయన కోసం ఒక ఆసనాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ ఆసనం ఎదురుకుండా అక్కడ తులసమ్మని కూడా ఉంచారు ఆయన ఆసనం ముందు. అందరూ విచ్చేశారు. కుడి చేతి వైపుకేమో పురుషులు కూర్చున్నారు, ఎడమ చేతి వైపుకేమో స్త్రీలు కూర్చున్నారు. ప్రవచనం ఇచ్చేవారి కుడి వైపుకి ఎప్పుడు పురుషులు కూర్చుంటారు, ఎడమ వైపుకి ఎప్పుడు స్త్రీలు కూర్చుంటారనమాట. అందరూ కూర్చుండిపోయారు. ఇప్పుడు గోకర్ణ ఆలోచించారు, భూతం భూమిని స్పర్శించలేదు, మరి భూతం ఎక్కడ కూర్చుంటుంది అని. శాస్త్రాల్లో చెప్పబడింది భూతం వెదురు మీద కూర్చోగలుగుతుంది. అందుకే గోకర్ణ ఏం చేశారంటే ఆయన సహచరులకి చెప్పారు, ఆయన ఎదురుకుండా ఒక వెదురు కర్రని నుంచోపెట్టండి అని. గోకర్ణుడు తన సింహాసమునకు ఎదురుగా ఏడు కనుపులు గల బోలుగా ఉన్న వెదురు బొంగునొక దానిని పాతించినాడు. దుందుకారి భూతము కదా, ఇప్పుడు ఆ వెదురు కర్ర మీద దుందుకారి కూర్చోగలిగిందనమాట. అప్పుడు చాలా మంది ఈ వెదురు కర్రను చూసి ఆశ్చర్యపోయి అడిగారు, మీరు ఇలా ఈ వెదురు కర్రని మీ ఎదురుకుండా ఎందుకు నుంచోబెట్టుకున్నారు అని. అప్పుడు గోకర్ణ చెప్పారు, నా సోదరుడు అకాల మరణం వల్ల భూతంలాగా అయ్యారు, ఆయన కూర్చోగలగడానికి ఈ వెదురు, భూతాలు వేటి మీద కూర్చోలేవు, ఇంకా ఈ భౌతిక వస్తువులని స్పర్శించలేవు అని. ఇప్పుడు దుందుకారి ఆ వెదురు కర్ర మీద కూర్చున్నారు. ఇంకా గోకర్ణ శ్రీమద్ భాగవత ప్రవచనం చెప్పడం ప్రారంభం చేశారు. యస్య శ్రవణ మాత్రేన పాపహాని ప్రజాయతే. కేవలం శ్రీమద్ భాగవతం శ్రవణం చేయడం వల్ల, అంటే వినటం వల్ల పాపాలన్నీ నశించుకుపోతాయి. గోకర్ణ శ్రీమద్ భాగవతం చెప్తున్నారు, దుందుకారి వింటూ ఉన్నారు. కొన్ని కొన్నిసార్లు కొంతమంది పాపాత్ములు చాలా సీరియస్గా అంటే గంభీరంగా అయిపోతారనమాట. ఎందుకంటే వాళ్ళకి తెలుసు వాళ్ళు చాలా పాపాలు చేశారు, ఇంకా ఆ పాపాలకి కారణంగా వాళ్ళు నరకాన్ని అనుభవించాలని. అందుకే ఎలాగైనా ఆ శిక్షని తప్పించుకోవడానికి వాళ్ళు ఆధ్యాత్మిక జీవితాన్ని చాలా శ్రద్ధగా ఆచరించడం మొదలు పెడతారు. దుందుకారి కూడా అలానే చేశారు. ఇది చాలా మంచి లక్షణం. అట్లీస్ట్ వాళ్ళకి ఆ సాక్షాత్కారం కలుగుతుంది, వాళ్ళు పాపాలు చేశారు, ఇంకా వాళ్ళ పాపాల ప్రక్షాళన చేసుకోవాలని చెప్పి. అలా దుందుకారి చాలా శ్రద్ధతో శ్రీమద్ భాగవతం వినడం మొదలుపెట్టారు. చాలా పాపాలు చేశానే అని ఆలోచించకుండా ఇక నుంచైనా నేను ఆధ్యాత్మిక జీవితాన్ని చాలా శ్రద్ధగా గంభీరంగా అనుసరించాలి అని నిర్ణయం తీసుకోవడం చాలా మంచి విషయం. దుందుకారికి ఈ గుణం ఉన్నది. ఇంకా అలా శ్రీమద్ భాగవత ప్రవచనం నడుస్తుంది. మొదటి రోజు మొదటి రోజు భాగవత ప్రవచనం అయిన వెంటనే ఆ వెదురులోని మొదటి కనుపు పగిలిపోయింది. టిక్ అని శబ్దం వచ్చింది మొదటి కనుపు పగిలిపోయినప్పుడు. అందరూ అనుకున్నారు ఇదేం శబ్దము అని. అప్పుడు గోకర్ణ అన్నారు, చింతించకండి, ఒకరికి మోక్షం లభిస్తోంది ఇక్కడ అని చెప్పి. రెండో రోజు రెండో కనుపు పగిలిపోయింది. అలా ఏడు రోజులు ఏడు రోజుల భాగవత కథ పూర్తయ్యేటప్పటికి ఏడు కనుపులు పగిలిపోయాయి. అప్పుడు ఆ వెదురు బొంగ ఏదైతే ఉందో అది ఇలా వి షేప్లో రెండు భాగాలుగా ఇలా అయిపోయి ఇలా వి షేప్లో ఇలా ఉందన్నమాట. అందరూ చూసారు ఇలా జరగడం. అలా ఏడు రోజుల కథలు ముగిశాయి. ఇంకా వెంటనే విమానం ఒకటి అక్కడికి విచ్చేసింది. ఆ విమానంలో ఇద్దరు పార్షదులు ఉన్నారు. ఎలా అయితే జయ విజయులు భగవంతుడి ద్వారం వద్ద పార్షదులో, అలానే ఈ విమానంలో కూడా వైకుంఠం నుంచి వచ్చిన పార్షదులు ఉన్నారు. ఆ విమానంలో ఆ పార్షదులు దుందుకారిని కూర్చోపెట్టి వెంటనే వైకుంఠానికి తీసుకెళ్ళిపోయారు. ఎందుకంటే తన అహంకార రూపమైన సూక్ష్మ శరీరం నశించుకుపోయింది దుందుకారిది. ఇదంతా జరుగుతోంది. ఇంకా దుందుకారిని వాళ్ళు తీసుకెళ్తున్న సమయంలో అక్కడున్న ప్రజలు ఎవరైతే భాగవతం వింటున్నారో వాళ్ళందరూ గోకర్ణ వైపుకి ఆశ్చర్యంగా చూశారు, ఆసక్తిగా చూశారు, ఏం జరుగుతోంది అన్నట్టు. అప్పుడు గోకర్ణకు అర్థమైంది వీళ్ళు ఏం తెలుసుకోవాలనుకుంటున్నారో. అందుకే గోకర్ణ ఆ పార్షదులను అడిగారు, వీరందరూ శ్రీమద్ భాగవత ప్రవచనాన్ని విన్నారు, మరి కేవలం దుందుకారిని మాత్రమే మీరు ఎందుకు వైకుంఠానికి తీసుకెళ్తున్నారు అని. అప్పుడు ఆ పార్షదులు చెప్పారు, దుందుకారి విన్నంత భక్తి శ్రద్ధలతో వీరు ఎవరు వినలేదు. వీరందరూ ఏమో ఇవన్నీ కథలు, మనం భగవంతుని ఎప్పుడు చూడలేదు, ఇది అలా జరిగిందా ఇలా జరిగిందా, ఇలాంటి ఆలోచనలన్నీ వీళ్ళకు ఉన్నాయి కాబట్టి మేము ఒక విమానం మాత్రమే తీసుకొచ్చాము. కానీ వీరు కూడా భక్తి శ్రద్ధలతో వినుంటే వీరి కోసం కూడా ఒక్కొక్క విమానం వచ్చేది. ఒక్కొక్కరికి ఒక్కో విమానం వస్తుంది. మామూలుగా మనమే ఆలోచించాలి ఇక్కడ, అందరూ భగవంతుడి ప్రవచనాలు వింటున్నా ఏం వింటున్నా భగవంతుడి మీద శ్రద్ధ తక్కువ, ఇంకా కుటుంబ సమస్యల మీద, మన జీవితంలో జరుగుతున్న వాటి మీద శ్రద్ధ ఎక్కువ ఉంటుంది. ఈ లోకంలోని సమస్యల్లోనే చిక్కుకుపోయి ఉంటాము. భగవంతుడి మీదకి ఆ శ్రద్ధ, భక్తి, విశ్వాసం అనేది ఎక్కువగా రాదు. అందుకే భగవంతుడి కథ ఎప్పుడు భక్తి శ్రద్ధలతో విశ్వాసంతో వినాలి. ఇలా చింతలతో చాలా మంది వింటారు కాబట్టి భాగవతం విన్నా కూడా ఎవరు భక్తులు అవరు. అందుకని దుందుకారి ఎలా అయితే భక్తి శ్రద్ధలతో విన్నాడో అలానే మళ్ళీ వీరందరూ కూడా వినాలని అనుకుంటారు. గోకర్ణని రిక్వెస్ట్ చేస్తారు, గోకర్ణని అడుగుతారు, మీరు మళ్ళీ భాగవత ప్రవచనం వినిపించండి అని. గోకర్ణ ఈసారి మళ్ళీ భాగవతం చెప్పడం మొదలుపెట్టినప్పుడు అందరూ చాలా భక్తి శ్రద్ధలతో విన్నారు. ఇంకా భగవంతుడి నామాలు జపించడం మొదలుపెట్టారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఎవరైతే భగవంతుడి జపం చేస్తారో, భగవంతుడికి భక్తులైపోతారో వాళ్ళని వైష్ణవులు అంటారు. ఎవరైతే భగవంతుడి పరివారంలోని మనుషులో వారిని వైష్ణవులు అంటారు. ఎవరైతే భగవంతుడి పరివారంలోని భాగమైపోతారో భగవంతుడు వారిని రక్షిస్తారు. రక్షించడం అంటే ఎప్పటి వరకు జీవిస్తామో అప్పటి వరకు రక్షిస్తారు. ఇంకా మరణం తర్వాత వైకుంఠం చేరుకోవడానికి ఇలా విమానాన్ని పంపిస్తారు. అలా ఎవరైతే విమానం ఎక్కి వైకుంఠం వెళ్తారో అక్కడ పుట్టుక, చావు, రోగాలు, ముసలితనము ఇవి ఏమీ ఉండవన్నమాట. వారు వైకుంఠ ధామంలో నివసిస్తారు. వైకుంఠం అంటే భగవంతుడి ధామం, అక్కడ నివసిస్తారు. కుంఠ అంటే చింతలు, సమస్యలు అవన్నీ. వై అంటే లేకపోవడం. వైకుంఠం అంటే చింతలు, సమస్యలు, స్ట్రెస్, యాంగ్జైటీ లేని ఒక ప్రదేశం భగవంతుడి ధామం వైకుంఠం. శ్రావణ మాసం శుక్లపక్షం నవమి రోజున గోకర్ణ ఈ ప్రవచనాన్ని చెప్పారు. ఇది వాస్తవము. విష్ణు పురాణం చెప్తుంది, సకృత్ ఉచ్చరితం ఏన హరి అక్షరద్వయం బద్ధ పరికరస్తేన మోక్షాయ గమనం ప్రతి. సకృత్ ఉచ్చరితం అంటే మనస్ఫూర్తిగా, నిజాయితీగా, పూర్తి విశ్వాసంతో, ఏ అనుమానాలు లేకుండా ఎవరైతే ఆధ్యాత్మిక జీవితాన్ని అనుసరిస్తారో, హరే కృష్ణ మహామంత్రం జపం చేస్తారో, భాగవతం చదువుతారో, వింటారో, అప్పుడు విమానం వస్తుంది ఆధ్యాత్మిక జగత్తు నుంచి. విష్ణుదూతలు చేతులు జోడించి ప్రణామం చేసి పిలుస్తారు. దుందుకారిని ఎలా అయితే పిలిచారో, దయచేసి రండి, విమానంలో కూర్చోండి అని చేతులు జోడించి ప్రణామం చేసి గౌరవంగా భగవంతుడి ధామానికి వెనక్కి తీసుకెళ్తారు. బద్ధ పరికరస్తేన, ఎంత బాగుందో చూడండి, గౌరవపూర్వకంగా భగవంతుడి ధామానికి వెనక్కి తీసుకెళ్ళిపోతారు. అందుకే శ్రీమద్ భాగవతం చాలా ముఖ్యమైనది. ఒకరు భాగవత జీవితాన్ని గడపాలి అంటే హరే కృష్ణ మహామంత్రం జపం చేస్తూ, కృష్ణ ప్రసాదం తీసుకుంటూ, చాలా సరళంగా జీవిస్తూ, సకారాత్మకంగా ఆలోచిస్తూ, సౌమ్యంగా వినయంగా ఉంటూ సరైన సంస్కారాన్ని పాటించాలి. సంస్కారం అనేది రోజు జపం చేయడం వల్ల వస్తుంది. శ్రీమద్ భాగవతం భగవంతుడి యొక్క అవతారం, గ్రంథావతారం. శ్రీమద్ భాగవతే మహామునికృతే కిం వాపరే ఈశ్వరః. ఎలా అయితే భగవంతుడు మత్స్య రూపం తీసుకున్నారో, కూర్మ రూపం తీసుకున్నారో, వరాహ రూపం తీసుకున్నారో, నరసింహ రూపం తీసుకున్నారో, అలా కలియుగంలో భగవంతుడు గ్రంథ రూపం తీసుకున్నారు. అందుకనే శ్రీమద్ భాగవతాన్ని రోజు పఠించాలి, చేతుల్లోకి తీసుకుని పఠించాలని చెప్తారు మా గురుగారు ఎప్పుడు. ఎందుకంటే శ్రీమద్ భాగవత గ్రంథం సాక్షాత్తు కృష్ణుడు. మీరు కంప్యూటర్లలో, ఫోన్లలోనే కాకుండా ఇలా చేతిలో పట్టుకుని, ఈ పుస్తకాన్ని పట్టుకుని చదవగలగాలి శ్రీమద్ భాగవతాన్ని. ఏమీ అంతరం లేదు. భగవంతుడు ఎవరైతే వస్తారో ఇంకా ఈ శ్రీమద్ భాగవత గ్రంథంలో భాగవతం ఇలా శిరస్సుకి తగిలించుకుని ప్రణామం చేసుకుని చదవడం మొదలు పెట్టాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ అని ప్రారంభించాలి. ఓ శ్రీమద్ భాగవతం, మీరు వాసుదేవుడితో సమానము అని. అందుకే శ్రీమద్ భాగవతం చెప్పడానికి ఎటువంటి ధనం తీసుకోకూడదు, ఇవ్వకూడదు. ఇది పూర్తిగా నిస్వార్థంగా ఏ ఆశ లేకుండా చెప్పాలి. ఆశాహి పరమం దుఃఖం నైరాశ్యం పరమం సుఖం. మహాభారతంలో కూడా చెప్పారు, ఎటువంటి ఆశ ఉండకూడదు, వేరే వారిని ఆశ పెట్టకూడదు. గోకర్ణ భాగవతం చెప్పారు, ఒక భూతానికి కూడా మోక్షం లభించింది. మీరందరూ అనుకోవచ్చు, ఇదంతా ఎప్పుడు జరిగింది, ఈ గోకర్ణ ప్రవచనం ఎప్పుడు చెప్పారు, ఎంతకాలం అయిపోయింది అని. పరీక్షిత్ మహారాజు శ్రీమద్ భాగవతం విన్న రెండు వందల సంవత్సరాల తర్వాత గోకర్ణ శ్రీమద్ భాగవతాన్ని వినిపించారు. మరి శుకదేవ గోస్వామి పరీక్షిత్ మహారాజుకి శ్రీమద్ భాగవతాన్ని ఎప్పుడు వినిపించారు? కలియుగం మొదలైన ముప్పై సంవత్సరాలకి శుకదేవ గోస్వామి శ్రీమద్ భాగవతం వినిపించారు పరీక్షిత్ మహారాజుకి. రెండు వందల ఏళ్ల తర్వాత గోకర్ణ వినిపించారు శ్రీమద్ భాగవతం దుందుకారికి. అంటే కలియుగం మొదలై రెండు వందల ముప్పై ఏళ్లు గడిచాయి గోకర్ణ భాగవతం వినిపిస్తున్నప్పుడు. ఆ సమయంలో ద్వాపరయుగం యొక్క సువాసన ఇంకా ఉంది. అందుకే ధర్మము, జాలి, దయ, తపస్సు, పవిత్రత ఇంకా ఎక్కువగా ఉన్నాయి ఆ సమయంలో. సువర్ణ కాలం ఉండేది, మనుషులు ఇంకా ఎక్కువ పవిత్రంగా ఉండేవారు ఆ కాలంలో. మనం కూడా పవిత్రంగా ఉందాము, కృష్ణ చైతన్యంతో ఉందాము, కృష్ణుడు మనకి సహాయం చేస్తారు. అప్పుడు మనం కూడా తిరిగి భగవద్ధామానికి వెళ్ళిపోతాము. ఎందుకంటే మనకి పూర్తి విశ్వాసం ఉన్నది మన ఆచార్యుల వాణి మీద. ఒక శిష్యుడికి పూర్తి విశ్వాసం ఉండాలి తన గురువు పట్ల, నిబంధన లేని శరణాగతి ఉండాలి. విశ్వాసో గురువాక్యేషు స్వామిన్ దీన స్వభావన. పూర్తి విశ్వాసం మన గురుగారి వాక్యాల పట్ల. మా గురుగారు Jagadguru Śri Kṛṣṇa Balram Swamiji మహారాజ్ ప్రభుపాద్, వారి గురువుగారు శ్రీల ప్రభుపాదుల వారు. మా గురుగారి గురువుగారు మా గురుగారితో ఒక మాట చెప్పారంట, మీరు చదువుకున్నవారు ఆంగ్ల భాషలో ప్రచారం చెయ్యండి అని. ప్రచారం చేసి ధనం తీసుకురండి. ఆ రోజుల్లో శ్రీల ప్రభుపాదుల వారు వృందావనంలో మందిరం నిర్మిస్తున్నారు. అందుకే మా గురువుగారిని ప్రచారం చేయమని పంపించారు. ఈ రోజు దాకా మా గురువుగారు ధనాన్ని తీసుకొస్తున్నారు, ఇంకా ప్రచారం చేస్తున్నారు. కేవలం దీక్ష తీసేసుకుని గురుగారి ఇచ్ఛానుసారం లేకుండా, గురువుగారి ఆజ్ఞలు పాటించకుండా ఉండకూడదు. గురువుగారి ఆజ్ఞానుసారంగా నడుచుకోవాలి. దాన్ని సమర్పణ అంటారు. వినయంగా ఉండాలి. ఇంకా గురువుగారు పర్ఫెక్ట్గా ఉండాలి. ఒకవేళ గురువుగారు పర్ఫెక్ట్ కాకపోతే ఆయనని వెంటనే త్యజించాలి, అప్పుడే లాభం కలుగుతుంది. ఒకవేళ గురువు శాస్త్రీయ గురువు కాకపోతే ఆయనని వెంటనే త్యజించి ఒక శాస్త్రీయమైన గురువు దగ్గర మళ్ళీ దీక్ష తీసుకోవాలి. ఆ గురువు గారిని శాస్త్రాలు కూడా గురువు అని ఆమోదించాలి.
అప్పుడు మీ విజయం నిశ్చయము. మీరు ఆలోచించక్కర్లేదు నేను త్యజించిన గురువు పట్ల అపరాధం చేశానేమో అని. ఇంకా మీరు అలాంటి వారిని త్యజించడం వల్ల ఇంకా మంచి చేసిన వాళ్ళు అవుతారు ఖచ్చితంగా. ధన్యవాదాలు. జయ శ్రీ రాధే. శ్రీ శ్రీ రాధా గోవింద భగవానికి జయ హో. Jagadguru Śri Kṛṣṇa Chaitanya Mādhva Gaudeshwarachārya Sripāda Kṛṣṇa Balram Swamiji Maharaj Prabhupada ki జయ హో. జయ జయ శ్రీ రాధే శ్యామ్. నితాయ్ గౌర హరి బోల్.